కంపహరేశ్వర ఆలయము మరియు శరభేశ్వర ఆలయము. ఈ ఆలయము తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో త్రిభువనం అనే గ్రామంలో మైలాదుత్రై కుంభకోణం రహదారిపై ఉంది. బ్రహ్మరాక్షసుని వెంటాడుతున్న రాజు యొక్క శాపాన్ని తొలగించినందున శివుడు కంపహరేశ్వరగా పూజింపబడుతున్నాడు. ఇది కులోత్తుంగ చోళుల చేత నిర్మింపబడింది మరియు మధ్యయుగ చోళయుగంలో నిర్మించిన 4 ఖండాలలో చివరిదిగా చెప్పబడుతుంది. ఈ ఆలయంలో శరభేశ్వర ఆలయం కోసం ఒక మందిరం ఉంది. హిందూ పురాణంలో ఒక భాగం సింహం మరియు పాట్ పక్షి మృగం. సంస్కృత సాహిత్యం ప్రకారం ఇది 8 కాళ్లతో మరియు సింహం లేదా ఏనుగు కంటే శక్తివంతమైన సామర్థ్యం కలిగి ఉంటుంది. ఒక్క జంప్తో లోయను క్లియర్ చేయగలదు. ఈ ఆలయము తంజావూరులోని బృహదీశ్వర ఆలయము, గంగైకొండ చోళపురము, ఐరావతేశ్వర దేవాలయాల వరుసలో పరిగణింపబడుతుంది. ఈ 4 దేవాలయాలు చోళుల
ఆలయం దక్షిణ గోడలో ఉన్న శాసనాల ప్రకారం ఈ మందిరాన్ని చోళరాజు కులోత్తుంగ చోళుడు తన విజయవంతమైన ఉత్తర భారత ప్రచారానికి స్మారక చిహ్నంగా నిర్మించారు. శాసనాలు నటరాజ మందిరం మరియు ముఖమండప నిర్మాణానికి చేసిన కృషిని సూచిస్తున్నాయి. చిదంబరంలోని నటరాజ దేవాలయం, కాంచీపురంలోని ఏకాంబరేశ్వరాలయం, మదురైలోని మీనాక్షి దేవాలయం, తిరువిడమరుత్తూరులోని మహాలింగేశ్వరాలయం మరియు తంజావూరులోని బృహదీశ్వర ఆలయాల శాసనాల్లో కనిపించే మరికొన్ని ఆలయాలు అధిష్టానం యొక్క మందిరంలోని శాసనాలను, గేట్వే టవర్లో ఉన్న శాసనాలను పోలి ఉంటాయి. ఇది కులోత్తుంగ చోళదేవ ఆలయాన్ని నిర్మించినట్లు సూచిస్తుంది. ఏ కులోత్తుంగ అనేది అస్పష్టంగా ఉన్నప్పటికీ పండితులు దీన్ని 1176 CEలో ఉంచారు. ఇది చివరి శక్తివంతమైన చోళరాజుగా భావింపబడే కులోత్తుంగ చోళుల యొక్క పాలనకు దగ్గరగా ఉంటుంది. కులోత్తుంగ చోళుని నుండి 4 శాసనాలు ఉన్నాయి. మధ్య మందిరం యొక్క దక్షిణ గోడపై 1907 నాటి 189వ శాసనం దెబ్బతింది మరియు ఆర్యశ్రీ సోమనాథ గురించి ప్రస్తావిస్తుంది. అదే గోడపై ఉన్న శాసనం 190 కులోత్తుంగ చోళుని నిర్మాణ కార్యకలాపాలను సూచిస్తుంది. బయటి గోపుర ప్రవేశ ద్వారం వద్ద నకిలీ ఉంది. అదే గోపురంపై శాసనం రాజ కులోత్తుంగ చోళుని రికార్డును సూచిస్తుంది. ఎనిగ్రఫీ డిపార్ట్మెంట్ నమోదు చేసిన త్రిభువన్ చక్రవర్తిని పరాక్రమ పాండ్యదేవ కాలం నాటి తమిళంలో 2 శాసనాలు ఉన్నాయి. వాటిలో ఒకటి త్రిభువన వీరపురం మరియు కులమంగళ నాడి నివాసితుల మధ్య ఒక ఒప్పందాన్ని నమోదు చేసింది.
కులశేఖరదేవ సమక్షంలో అదే ఒప్పందాన్ని నమోదు చేసింది. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో కలదు. ఇతర ద్రావిడ శైలి దక్షిణ భారత దేవాలయాలతో పోలిస్తే దీని విమానం చాలా ఎక్కువ. ఆలయ నిర్మాణం తంజావూరులోని పెద్ద దేవాలయాలను పోలి ఉంటుంది. అన్ని దేవాలయాల యొక్క ప్రత్యేక లక్షణం విమానము గర్భగుడిపై నిర్మాణము గేట్వే టవర్ కంటే ఎత్తుగా ఉండడం. ఇది తమిళనాడు దేవాలయాల్లో అసాధారణమైన లక్షణం. శరభేశ్వరర్ కోసం ఒక ప్రత్యేక మందిరం మరియు గర్భగుడి లోపల అదే దేవత యొక్క మూర్తి ఉంది.
ఈ ఆలయానికి 5 అంచెల పిరమిడ్ రాజగోపురం ద్వారా చేరుకుంటారు. నిర్మాణము కులోత్తుంగ పాలనకు చెందింది. విమానము గర్భగుడిపై ఉన్న మందిరం మరియు గోపురం యొక్క ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయ గోపురము తిరువారూరులోని త్యాగరాజస్వామి ఆలయము, సోమేశ్వరర్ ఆలయము, పజేరై మరియు నాగేశ్వర స్వామి ఆలయము కుంభకోణంలోని ప్రతిరూపాలను పోలి ఉంటుంది. ఇవన్నీ ఒకే కాలానికి చెందినవి. ఆలయ ప్రధాన దేవత కంపహరేశ్వర రూపంలో శివలింగం మరియు మధ్య మందిరంలో ఉంది.